రాష్ట్రంలో ముఖ్యంగా విద్యార్థులు, యువకులలో నైరాశ్యం నెలకొని ఉంది. తీవ్రమైనటువంటి గందరగోళంలో ఇవాళ రాష్ట్ర యువత మునిగి తేలుతూ ఉంది. దానికి కారణం ఈ రాష్ట్రంలో అనేక రకాలుగా అనేక విషయాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కారణం. ముఖ్యంగా ఎలక్షన్లలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వరుస పెట్టి నిరుద్యోగులు ఎక్కడ ఉంటే అక్కడ కలిసి వాళ్ళ దగ్గర కాళ్ళ కింద కూర్చొని, కాళ్ళ మీద కూర్చొని, ముఖాళ్ళ మీద కూర్చొని వాళ్ళని ప్రాధేయపడి మమ్ములకు అధికారంలో తీసుకురండి, మేము అన్ని రకాలుగా మీకు అండగా ఉంటాం, అన్ని పోస్టుల పోస్టులు వేస్తామని చెప్పేసి శుష్క వాగ్దానాలు చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. దాని అధినాయకత్వం రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పటి వరకు వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో నేను మేనిఫెస్టో కూడా మీకు తీసుకొచ్చాను. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో యువతకి ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంటివి అనేటువంటి విషయం కూడా స్పష్టంగా మీడియా ద్వారా వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది. దాంట్లో చాలా విషయాలు కూడా మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయాలు, యూత్ డిక్లరేషన్కి సంబంధించినటువంటి విషయాలు ఇవాళ మీకు చెప్తా ఉన్నాం. ముఖ్యంగా సరూర్ నగర్లో యూత్ డిక్లరేషన్ పేరు మీద సభని పెట్టినటువంటిది Congress party, Revanth Reddy P C C I P C C అధ్యక్షుడిగా ఉండి, దానికి Priyanka Gandhi so called Congress leader, ఏ పదవి లేని అజమాయిషి వహించేటువంటి ఒక కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి, కాంగ్రెస్ పార్టీకి దిక్కు అనుకుని ఆలోచన చేసేటువంటి వ్యక్తి పెట్టినటువంటి యూత్ డిక్లరేషన్.
దాని తర్వాత రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ చిక్కడపల్లి లైబ్రరీ అశోక్ నగర్ పక్కకున్నటువంటి నిరుద్యోగులు ఎక్కడైతే నివసిస్తారో, ఎక్కడైతే ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ ఎక్కడుంటే అక్కడికి పోయేసి చిక్కడపల్లి లైబ్రరీలో కూడా వీళ్ళు ముగ్గురు రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ మాట్లాడిన మాట్లాడిన సందర్భం. ఇవన్నిట్లలో వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏంటంటే వంద రోజుల్లోనే అన్ని రకాల నోటిఫికేషన్లు వేసి రెండు లక్షల ఉద్యోగాలకు ఖాళీగా ఉన్నటువంటి పోస్టులన్నింటినీ నింపేటువంటి ప్రయత్నం చేస్తాం అనేటువంటిది మొదటి వాగ్దానం. దాంట్లో అతి ప్రధానమైనటువంటిది మనందరికీ తెలుసు, అనేక సంవత్సరాలుగా నిరుద్యోగులు కొట్లాడుతున్నటువంటిది యూత్ మొత్తం కూడా మొత్తానికి మొత్తం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మొదటి వాగ్దానం చేసినారు. ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ప్రతి సంవత్సరంలో ఎన్ని ఖాళీ అవుతాయి, అవి ఏ రకంగా నింపుతామనేటువంటిది జాబ్ క్యాలెండర్ని మేము రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించినారు. దాని తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి విషయాలనే మీకు చెప్తా ఉన్నాను. గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో పోస్టులను పెంచుతామని చెప్పేసిండ్రు. అప్పటికే అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి నోటిఫికేషన్ ఏదైతుందో అది పేపర్ లీక్ అయ్యింది, అటు రకరకాల కారణాలతోటి అది వాయిదా పడితే అది కుంభకోణం ఉందని చెప్తే దాంట్లో పోస్టులన్నీ పెంచుతామని చెప్పేసి వాగ్దానం చేశారు. కానీ దాంట్లో వాళ్ళు పెంచింది రీనోటిఫికేషన్ వేస్తే నేను అనుకుంటా అరవై మాత్రమే పెంచి దాన్ని సరిదీసేటువంటి ప్రయత్నం చేసి డబుల్ చేస్తామన్నారు, కానీ అరవై పెంచేసి దాన్ని సరిదీసేటువంటి ప్రయత్నం చేసినారు. దాని తర్వాత వాళ్ళు చెప్పినటువంటి విషయం, పదమూడు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ నోటిఫికేషన్ పడింది. పదమూడు సంవత్సరాలలో ఎంతోమంది ఏజ్ బార్ అయి కూడా అయిపోయినారు. కాబట్టి లాస్ట్ అవకాశం ఉంటుందేమో, వన్ is to fifty మించి పిలిచినారు కదా ప్రిలిమ్స్ తర్వాత మెయిన్స్కు, మేము వన్ is to hundred పిలుస్తామని చెప్పేసి వాళ్ళు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా కూడా ముఖ్య ఉప ముఖ్యమంత్రి హోదాలో చెప్పినటువంటి విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాను. కానీ వాళ్ళు ఏ రకంగా ఆలోచన చేయకుండా వన్ is to యాభైకే నిలబడి దాన్నే కంటిన్యూ చేస్తున్నారు తప్ప వన్ is to హండ్రెడ్కు పెంచడంలో వీళ్ళకు వచ్చినటువంటి నష్టమేందో తెలియట్లేదు. మరి వీళ్ళు తెలంగాణ ఒకవేళ నోటిఫికేషన్లో వన్ is to fifty వేసిరు కదా, హండ్రెడ్ ఎట్లా పెంచుతామని చెప్పేసి మనకు తప్పుడు సమాచారం ఇస్తూ ఉన్నారు. టీఎస్పిఎస్సి గైడ్లైన్స్లో ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే వన్ is to fifty అయినా పిలుచుకోవచ్చు, అధికారులకు వన్ is to hundred అయినా ఎంతమందిని మెయిన్స్కు పిలుచుకోవడానికి ఎంతమందిని అయినా పిలుచుకునేటువంటి అవకాశం టీఎస్పీఎస్సీ అధికారులకు ఉంటుంది అనేటువంటి నిబంధన ఇవాళ టీఎస్పీఎస్సీ గైడ్లైన్స్లో ఉంది. కానీ వాళ్ళు చదువుతలేరా ఏంది, యువతని ఎందుకు మోసం చేస్తున్నారని చెప్పేసి ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తూ ఉంది.